హనుమకొండ జిల్లా దామెర మండలం పులుకుర్తి గ్రామం అంశం యువనస్తుల జీవితంలో దేవుని ప్రణాళిక వివరణ. ప్రస్తుతం జరగనుస్తున్న జీవనస్తుల జీవితంలో ఏ విధంగా ఉండాలి, వారి దిశ ప్రయాణం ఏమిటి, ఉన్నతమైన మార్గంలో వెళ్లాలని యూత్ ఫెస్ట్ కార్యక్రమం తెలుగు బాప్టిస్ట్ చర్చ్ నందు యూత్ మెగా ఫెస్ట్ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమం స్థానిక సంఘం కాపరి రెవరెండ్ మారపల్లి జాన్సన్ అధ్యక్షతన ఈ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య ప్రసంగికులు డి డేవిడ్ రావడం జరిగింది. అదేవిధంగా యువనస్తుల జీవితాల గురించి వివరించడం జరిగింది. మరియు ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ఏసీపీ, అదేవిధంగా దామెర ఎస్ఐ కూడా హాజరు కావడం జరిగింది. కార్యక్రమంలో సంఘ పెద్దలు గోవింద్, ఆనంద్ కరబోత్, గోవింద్ అర్జున్, గోవింద్ దయాకర్, గోవింద్ సుగుణాకర్, గోవింద్ సుధాకర్, గోవింద్ రమేష్ మరియు యువనస్తులు గోవింద్ రాకేష్, ఈదునూరి సేవక్, గోవింద్ సిద్ధార్థ, గోవింద్ చంటి, గోవింద్ మైపాల్, శిలుముల సుధీర్, శిలుముల ప్రమోద్, గోవింద్ వికాస్ తదితరులు పాల్గొన్నారు.
కర్సులు ప్రభా, పాపపు ఆలోచన ప్రభా, యేసు నామములో కడగబడును గాక ప్రభా, క్రీస్తు రక్తములో కడగబడును గాక. నేను ఈ లోకంలో
వెళ్ళండి.
మన ఇంట్లోకి వెళ్ళిపోతాం కదా, బెడ్రూమ్లోకి వెళ్ళిపోతాం, టేబుల్ మీదకి వెళ్ళిపోతాం, తింటాం. ఒకసారి ఆత్మ మన హృదయంలో నుంచి, మన జీవితంలో నుంచి పోయిన తర్వాత, నా పేరు డేవిడ్ అనుకోండి, తర్వాత ఏమంటారు తెలుసా? నన్ను డేవిడ్ అనరు, ఏమంటారు? ఏమంటారు? శవం కదా. ఒకసారి బ్రతుకున్నప్పుడు మా అమ్మ మన ఇంటి లోపలికి వస్తుంది, నాన్న ఇంటి లోపలికి వస్తాడు, నేను ఇంటి లోపలికి వెళ్తా. కానీ ఒకసారి ప్రాణం పోయిన తర్వాత లోపలికి తీసుకురాబాకని, మంచిది కాదంట. ఇదే బాడీ కదండి, ఇదే ముక్కు కదా, ఏం కాలేదు కదా, పోయింది ఒక ఆత్మే కదా. కానీ అప్పుడు ఆత్మ ఉన్నప్పుడు మంచిది, ఇంట్లోకి రా, లోపలికి రా, టేబుల్ మీదకి రా, బెడ్ మీదకి రా అన్న ఆత్మ పోతే దీనికి వాల్యూనే లేదు. దేవుడు అన్నాడు, ఎందుకురా ఎగిరి ఎగిరి పడుతున్నావు? ఎందుకెందుకు దూకుతున్నావు? నా చేతుల్లో ఉంది నీ ఆత్మ.
పులుకుర్తిలో ఉన్నటువంటి యూత్ చాలాసార్లు అంతకుముందు కూడా నా దగ్గర చాలా మంది వచ్చారు. నేను చెప్పిన మంచి అవకాశాలు ఉన్నాయి, అందులో మీకు ఇంకా ముందు పోవడానికి చాలా మంచి మంచి పెద్ద పెద్ద అవకాశాలు ఉన్నాయి, రిజర్వేషన్ ఉంది. మీరు దయచేసి మీరు ముందుకెళ్ళండి. మీకు కావాల్సినటువంటి ఏదైనా రిక్వైర్మెంట్ ఉంటే దానికి మేము ఎల్లవేళలా మీకు సహకరిస్తామని చెప్తాం. కానీ ఎవరు కూడా యూత్ రావట్లే.
ఇంతవరకు ఎన్నో నోటిఫికేషన్లు కొని ఎంతో మంది జాబ్ కొడుతున్నారు. కానీ ఈ విలేజ్ నుంచి ఒక గవర్నమెంట్ జాబ్ కొట్టినాం అని చెప్పేసి కానీ మీ కాలనీ నుంచి సరే మా ఫలానా వ్యక్తి ఒక అతను ఈ రోజు గవర్నమెంట్ జాబ్ వచ్చిందన్నది తీసుకొచ్చినటువంటి ఒక వ్యక్తి కూడా ఎవరు లేరు. తల్లిదండ్రులు కూడా కనీసం మా కొడుకుకి ఇది పరిస్థితి సార్ చదువుకు ఎవరైనా అందరూ చదువు రావాలని ఏముండదు. ఒకరు ఒక రంగంలో ఉంటారు, ఇంకోరు ఇంకో రంగంలో ఉంటారు. మనకి ఏది వస్తుందో దాని వెనకనే మనం ప్రయాణం చేయాలి. రాని దాని గురించి తపన పడతా ఉంటే అది ఎప్పటికీ రాదు. ఏదైతే వస్తుందో దాంట్లో ముందుకు ఎట్లా పోవాలా. కొంతమంది క్రీడల్లో రావచ్చు, కొంతమంది విద్యాపరంగా ఉంటారు, కొంతమంది అనేక నైపుణ్యాలు ఉన్నాయి, కళారంగంలో కావచ్చు, ఏదో ఒక రంగంలో కంపల్సరీ అభివృద్ధి చెందుతూ పోవాలి మనం. ఇదే కదా నేను ఇంతే ఉంటా, మా తల్లిదండ్రులు ఇక్కడే ఇట్లే ఉన్నారు, నేను కూడా ఇట్లనే ఉంటా, ఇదే ఇక్కడే ఇదే వ్యవసాయం చేస్తాను, చాలా బాధ అనిపిస్తుంది మాకు. ఇక్కడ నుంచి 10th అయిపోయే పిల్లలు కూడా పోయి పాపం డప్పు కొడతా ఉంటారు. చాలా విలేజ్లో చూసాం. తల్లిదండ్రులు దయచేసి ఆ పిల్లల్ని అటు మార్గాన కాకుండా ఎవరైతే చదువు ఎట్లా పోవాలి, ఏ మార్గంలో పోతే నా కొడుకు బాగుపడతాడు, దానిపై ఏ విధంగా అవగాహన తీసుకొని రావాలని చెప్పేసి ఆ దిశలో వెళ్ళండి. చదువుకోవడంలో నేను 17 సంవత్సరాలు ఆర్మీలో చేసిన. రిటైర్డ్ అయ్యి వచ్చి రోజుకు 18 గంటలు బుక్ పట్టి చదివి మళ్ళీ జాబ్ కొట్టినా. చదువు రాకుండా ఏమి ఉండదు, అర్థమైందా? చదువు అనేది కంపల్సరీ వస్తుంది. నాకు రాదు అని అంటే అది ఎవరైతే చెప్తున్నారో వాళ్ళు ఆ పనిని తప్పించుకోవాలి, దాన్ని నేను ఇంట్రెస్ట్ లేక ఇడిచిపెట్టాలని తప్ప రానిదంటూ ఏది ఉండదు. ఇది పగలగొట్టాలంటే ఆ పాప పగలగొట్టాలనుకుంటే పగలగొడుతుంది. కొంచెం ఏజ్ వెళ్ళే ముందు గట్టి చేయబెట్టే గుద్దే పగులుతుంది. ఆ చిన్న పాపకు అంత స్ట్రెంత్ ఉండకపోవచ్చు. రాయి తీసుకొచ్చి కొడితే పగులుతుంది కదా, సుత్త తీసుకొచ్చి పగలడం మాత్రం పగులుతుంది. ఆ సంకల్పం అనేది ఉండాలా, పగలగొట్టాలా అంటే దీన్ని పగలగొట్టడం కాదు, రికార్డు బద్దలు కొట్టాలా. అర్థమవుతుందా? ఎగ్జాంపుల్ చెప్తున్నా.
మా నోటీస్ తీసుకురండి. మేము అవసరమైతే ఇక్కడికి వచ్చి కూర్చుండి వాళ్ళతో మాట్లాడి వాళ్ళ ప్రాబ్లం ఏందో మేము సాల్వ్ చేసిపోవడానికి మేము సిద్ధంగా ఉన్నాము. కాకపోతే మా నోటీస్ తీసుకురావాల్సిన బాధ్యత మీ పై ఉన్నది. ఒక గ్రామ పౌరునిగా మీరు చేయాల్సిన పని మీకున్నది, మీరు అది చేయండి, మేము తప్పకుండా చేస్తాము. అదేవిధంగా ఇప్పుడు ఎంపీడీ గారితో మాట్లాడి, రేపు మా ఎస్ఐ గారు ఎంపీడీతో మాట్లాడి జాయింట్ అకౌంట్ పెట్టుడా లేకుంటే అమ్మాయి అకౌంట్ ట్రాన్స్ఫర్ చేసుడా అది మేము చేస్తాము, మేము అది చేస్తామని మేము చెప్తున్నాము. ఇలాంటి ఏమున్నా కానీ మాకు చెప్పండి. ఇంకొకటి ఏంటంటే యూత్ ఒకసారి యూత్ గేమ్స్ కానీ వన్ డే టోర్నమెంట్ ఏదైనా పెట్టండి. నేను మా ఎస్ఐ గారు మా సిఐ గారు వచ్చి ఒక ఈ మధ్యలో 1 వీక్ లో పెట్టండి. యూత్ పిల్లలతో అందరితో ఇంటరాక్ట్ కావాల్సిన అవసరం ఉంది. యువత తప్పుదోవ పడుతున్నారు. ఎందుకంటే తప్పుదోవ పడటానికి కారణాలు సమాజంలో చాలా ఉన్నాయి. మనము కొనిచ్చిన 30,000 ఫోన్ నుండి తను బయటకు వెళ్తే తన యొక్క ఫ్రెండ్, తన యొక్క స్నేహితుడికున్న అలవాట్ల వరకు యువత మీద ప్రభావం ఉన్నది. దీనికి ఉట్టిగా రమ్మంటే రారు, నాకు తెలుసు. వీళ్ళని ఎట్లా పిలవాలని తెలుసా? ఏదో ఒక గేమ్, వాలీబాల్ టోర్నమెంట్ పెట్టండి మీ గ్రామ స్థాయిలో. మీరు 1 NP కూడా మీరు ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. మేమే మొత్తం ఖర్చు పెట్టి ఫస్ట్ ప్రైజ్, సెకండ్ ప్రైజ్ తీసుకొని వచ్చి వాళ్ళతో ఉండి ఒకరోజు వాళ్ళతో మేము భోజనం చేసి వాళ్ళతో మాట్లాడి కౌన్సిలింగ్ చేసి పోతామని చెప్తున్నాము. ఇది దీన్ని గ్రామ పెద్దలు కానీ, మాజీ ఎంపీటీసీలు కానీ, జడ్పీటీసీలు కానీ, సర్పంచ్లు కానీ అందరూ దీన్ని ఆర్గనైజ్ చేయాల్సిన బాధ్యత మీ మీద ఉన్నది. యూత్ తోటి మేము అందరం మాట్లాడతాము. అందరు ఎక్కడున్నా కానీ వాళ్ళందరూ యువతను, మీ విలేజ్ ఉన్న యువతను ఒక మంచి స్లోగన్ ఈ వేదిక ద్వారా మేము పంపేయాలనుక, ఆ స్పోర్ట్స్ మీట్ ద్వారా మేము పంపేయాలనుకుంటున్నాము. మీరు ఆ పని చేయాలని ఇక్కడున్న మీకు అందరికి నేను కోరుకుంటున్నాను. ఒకటి ఏంటంటే సరే.
ఓకే. అందరికీ వందనాలు. ఈ యొక్క టీబీసీ పులుకుర్తి బాప్టిస్ట్ చర్చ్ తరఫున మేము యవనస్తుల కూడిక అరేంజ్ చేయడం జరిగింది. దానికి గాను యవనస్తుల యొక్క జీవితంలో దేవుని యొక్క ప్రణాళిక ఏంటి, వారు తీసుకోవాల్సిన నిర్ణయాల గురించి, వారు తీసుకోవాల్సిన మేజర్ ఇష్యూస్ గురించి కూడా మేము ముచ్చటించడం జరిగింది. దానికి గాను యవనస్తుల ప్రతిస్పందన చాలా చక్కగా ఉంది. ఈ యొక్క మీటింగ్ ద్వారా యవనస్తులు వారి జీవితాల్లో వారి యొక్క ఉద్దేశాలు అటు ఆధ్యాత్మికంగా అటు శారీరకంగా రెండు విధాలుగా తెలుసుకుంటారన్న ఉద్దేశంతో ఈ యొక్క మీటింగు ప్రారంభించడం జరిగింది. అలాగే ఈ యొక్క మీటింగ్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే యవనస్తులు వారి జీవితంలో ఏం చేయాలన్నది వాళ్ళు డిసిషన్ తీసుకోవాల్సిందిగా ఈ యొక్క మీటింగ్ ద్వారా మేము వారికి విన్నవించుకున్నాం. కాబట్టి ఈ మీటింగ్ చాలా సక్సెస్ఫుల్గా జరిగింది. దానికి గాను వచ్చిన వారందరికీ అలాగే మీడియా మిత్రులందరికీ కూడా.